వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ అనేది రెన్యువల్ చేయడానికి హైకోర్టు అంగీకరించట్లేదు, ఏదోదో చేశారు. ఆయన అసలు ఎలా చేశారంటే సీఎంగా ఉన్నప్పుడు ఒకలా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఒకలాగా. అసలు ఏబిఎన్లో మొన్న డిబేట్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏంద్రా బాబు ఈ దారుణం, ఎట్ట తయారయ్యారు వీళ్ళు, ఒక వ్యక్తి మీద ద్వేషం ఉండాలి కానీ ఇంత దారుణం కాదు కదా. అసలు ఆ వ్యక్తిని టార్గెట్ చేయాలంటే ఈ రేంజ్లోన ప్రతి అంశం జగన్మోహన్ రెడ్డి గారిని అడుగు తీసి అడుగు ముందుకు పెడితే టార్గెటింగ్లోనే ఉన్నాడు. ఏదైనా ఆయన మంచి చేసిన దానికంటే కూడా ఇది అది చూపించాలి, చెడు అనేది జరగకపోయినా దాన్ని ఆ మంచి నుంచి చెడు తీయాలి, ఇది వాళ్ళ విధానం. ఇప్పుడు కృష్ణా రిటైనింగ్ వాల్ గురించి మూర్తి అసలు డిబేట్ పెట్టి మాట్లాడినప్పుడు నాకు అనిపించింది, ఛీ, కట్టింది ఒకరు, కట్టించామని పేరు చెప్పుకునేది ఒకరు, ఇదేంద్రా నాయన అనిపించింది. కట్టిందేమో జగన్మోహన్ రెడ్డి గారు, మేము కట్టించామని పేరు చెప్పుకునేది వాళ్ళు. ఆ విజయవాడ మొత్తానికి తెలుసు. అంతెందుకు ఆ విజయవాడ నుంచి అటు ఇటు ట్రావెల్ అయ్యే వాళ్ళు అందరూ చూసిన వాళ్ళు. నేనే కనీసం ఎన్నోసార్లు అనుకున్నా విజయవాడ పోయిన ప్రతిసారి మంచి పని చేశారు, బాగుంది, మా కార్లో మేము మాట్లాడుకుంటూ ఉంటాం ఆ రిటైనింగ్ వాళ్ళు చూసి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఈ పాస్పోర్ట్ అనేది హైకోర్టు 1 ఇయర్ కాదు 5 ఇయర్స్ అనేది రెన్యువల్ చేయాలని చెప్పి వాళ్ళ ఆ పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు సూచించడం జరిగింది. ఇప్పుడు దీనిపైన మరి మన పచ్చ మీడియా ఏం డిబేట్లు పెడతా చూడాలి. హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఊరట. ఒక రకంగా చెప్పాలంటే మొన్న ఎవరో అన్నారు తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు అనే రేంజ్లో. మిమ్మల్ని చూసి జాలిపడాలా, బాధపడాలా, సిగ్గుపడాలా, ఇంకేమనుకోవాలో మీరన్నా ఆ పదాలు ఏదో కనిపెట్టండి. మిమ్మల్ని చూసి మీరు ఇలాగే, మమ్మల్ని మీరు ఇలాగే చూసి ఇలాగే భావించండి అని చెప్పి ఒక కొత్త పదాన్ని ఒకటి కనిపెట్టండి. మేము ఆ విధానంలోనే ఆలోచిస్తూ ఉంటాం. ఒక వ్యక్తిని ఇంతకు మించి దిగజార్చి దిగజార్చి దిగజార్చాలని ప్రయత్నించిన మీరు ఆ వ్యక్తిని దేశంలోకి అతిపెద్ద నాయకుడిని చేశారు. 2011 నుంచి ఆ వ్యక్తి పైన దుష్ప్రచారం చేసి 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 సింగిల్ హ్యాండ్గా 150 సీట్లు కొట్టుకున్నాడు. ఈసారి ఏం జరిగిందో అది ప్రపంచానికి తెలుసు, ఏం జరిగిందో అందరికి కూడా తెలుసు. కానీ ఆ లోపల ఏమేమి జరిగింది ఆ విషయంలో దేవుడికి ఆ చేసిన వాళ్ళకి తెలుసు. అర్థమైందా? ఇప్పుడు ఆ వ్యక్తిని మళ్ళీ 2029కి మీరే స్ట్రాంగ్గా చేయబోతున్నారు. అందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు అయితే మేము ముందుగానే చెప్పబోతా ఉన్నాం.